ఊహించని మలుపులతో కథ కొనసాగుతుంది. ఎంతోమంది కొత్త క్యారెక్టర్స్ ఈ కథలో ఎంట్రీ ఇచ్చారు. వర్ష వంశీ, సమంత కళ్యాణ్ క్యారెక్టర్స్ ప్రస్తుతం పక్కకు పెట్టినట్టుగా క్లారిటీగా తెలుస్తుంది. ప్రస్తుతం కథ మాధవి మరియు రాణిల మీద కొనసాగుతుంది. అచ్చం రాణి రూపంతో ఉన్న మాధవి ప్లేస్లోకి రాణి వెళ్తుంది. రాణి పోలికలతో ఉన్న మాధవి క్యారెక్టర్ని చంపేసినట్టుగా చూపిస్తారు. ఇంతకుముందు మనం నెగిటివ్ రోల్లో మహేశ్వరిని చూసాము. అయితే ఇప్పుడు నెగిటివ్ రోల్లో మరొక నటి ఎంట్రీ ఇచ్చారు. నందిని క్యారెక్టర్లో ప్రముఖ నటి అపర్ణ ఎంట్రీ ఇచ్చారు. అపర్ణ ఎన్నో తెలుగు సీరియల్స్లో నెగిటివ్ రోల్లో నటించారు. ఇప్పుడు ఈ సీరియల్లో కూడా నెగిటివ్ రోల్లో ఎంట్రీ ఇచ్చారు. ఇక రాబోయే కథలో మాధవిని చంపేసినట్టు చూపిస్తారు. ఒకవేళ మాధవి మళ్ళీ బతికి వస్తుందేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే రాణికి ఆల్రెడీ పెళ్ళైంది కాబట్టి మాధవి ప్లేస్లో కొన్ని రోజులే ఉండే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కథ ఎలాంటి మలుపులు తిరగబోతుంది అని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా టీవీలో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.